రోజు నుంచే ఉద్యోగులకు సంబంధించి, ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు రాష్ట్రంలో ఈ రోజు నుంచే స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ప్రతి నెల నెలాఖరులో నిర్వహించే మండల, జిల్లా స్థాయి స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలను నేడు, రేపు నిర్వహించనున్నారు. ఈ మేరకు ఎస్ఎస్ఏ ఎస్పిడి బి శ్రీనివాసరావు అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు నెల చివరిలో జరగవలసి ఉండగా విద్యార్థులకు పరీక్షలు జరగనున్న నేపథ్యంలో నేటి నుంచే ఏర్పాటు చేస్తూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశాలకు సంబంధించి ఎజెండా అంశాలను, ప్రొసీడింగ్స్ను ఎస్పీడి అధికారులకు జారీ చేశారన్నమాట. షెడ్యూల్ ప్రకారం school complex, primary school complex సమావేశం తప్పనిసరిగా నిర్వహించాలని డిఏఓలను అయితే ఎస్పీడీ ఆదేశాలు జారీ చేశారు. సో ఈ విధంగా ఈ రోజు రేపు అయితే జరుగుతాయి అన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.